తిరుపతిలో ప్రతిపక్షం బలమేంటో నిరూపిస్తామని, భవిష్యత్తులో మరిన్ని వినూత్న కార్యక్రమాల ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉంటామని tirupati నగర బూత్ కమిటీ అధ్యక్షురాలు ముప్పాల సాయికుమారి హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున ఉచిత బస్సు హామీ గురించి ప్రజలకి తెలియాలి అన్న ఒక సదుద్దేశంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tirupati మహిళా విభాగం ఆధ్వర్యంలో, అలాగే tirupati నియోజకవర్గ సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక వినూత్న కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాన్ని రాష్ట్రం మొత్తం ప్రజలందరూ స్వాగతించారు. ఇంత వినూత్నంగా ప్రజల సమస్య పైన స్పందిస్తున్న ప్రతిపక్షాన్ని ఇప్పుడే చూస్తున్నాము. అందులోనూ tirupati నియోజకవర్గం సంబంధించిన మహిళా విభాగం వాళ్ళు ప్రజల కోసం వాళ్ళ పక్షాన్ని నిలబడి ప్రభుత్వం ఇచ్చిన హామీలని అడుగుతున్నారు అన్న ఒక సందేశాన్ని రాష్ట్రం మొత్తం తీసుకెళ్లాం. ఇది సంతోషం. ఇకపోతే ఈ విషయం కోసమై కూటమి వాళ్ళు ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. ప్రెస్ మీట్ నిర్వహించిన వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేశారు. వాళ్ళకి ఒకటే సమాధానం, మీరు స్థాయిని తగ్గించి మాట్లాడి మా నాయకుడిని విమర్శించి అలాగే ప్రజలకి ఏమి ఇవ్వాలా అన్నది మీరే నిర్ణయిస్తూ ప్రెస్ మీట్ పెట్టారు. మీ స్థాయికి మేము దిగజారలేము, మా నాయకుడు మాకది నేర్పించలేదు. ఈ రోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చండి అని మేము నిన్న ఆ బస్సులో ఆ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సమాధానం చెప్పండి. మీ చుట్టూ ఉన్న కార్పొరేటర్లు, అలాగే మీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు, వాళ్ళ కొడుకు కానివ్వండి, వీళ్ళంతా కూడా గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఏదో తప్పులు చేశారంటున్నారు కదా. ఈ వీడియో చంద్రబాబు నాయుడు గారు వీడియో ప్రసంగించినప్పుడు వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే ఒక భాగం. ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందని ఇక్కడి నుంచి అక్కడికి జంప్ అయిన వాళ్ళందరూ అక్కడ కూర్చొని ప్రెస్ మీట్లు నిర్వహించడం కాదు. మీకందరికీ తెలుసు భూమన కరుణాకర్ రెడ్డి గారంటే ఏంటి, భూమన అభినయ్ గారంటే ఏంటని. కార్పొరేటర్ టికెట్లు పొందిన వాళ్ళు, గెలిచిన వాళ్ళు అందరూ ఈ రోజు అటు పార్టీ మారి అక్కడ కూర్చొని మాట్లాడుతున్నారు. ఇది నిజంగా మీ సభ్యతకి వదిలేస్తున్నాం. తిరుపతిలో గత ముప్పై సంవత్సరాలుగా ఎన్నడూ లేని విధంగా అభినయ్ గారు రోడ్లు వేయించి నిర్మించి కొత్తగా అభివృద్ధిని తిరుపతికి అందించారు. ఇది నిజం కాదా? మీరు సాక్ష్యం కాదా? ఆలోచించి మాట్లాడండి. ఇది జస్ట్ మొదలు మాత్రమే. ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చేంత వరకు, ప్రజలకి ఇచ్చిన హామీలని వాళ్ళకి అందించేంత వరకు అభినయ్ గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, అలాగే tirupati నాయకులం అందరం కూడా ఇలాగే ప్రశ్నిస్తూ ఉంటాం. వినూత్నంగా కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తూనే ఉంటున్నాం. మీకు దమ్ముంటే మేము నిర్వహించిన కార్యక్రమాలకి ప్రెస్ మీట్ పెట్టి ఏ రోజు ఉచిత బస్సు ఇవ్వబోతున్నారు అంటే, మీరు ఉగాదికి ఇస్తారని చెప్తున్నారు కదా, ఒకవేళ ఉగాది రోజున దీని గురించి ఒక క్లారిటీ రాకపోతే మీ కార్పొరేటర్లందరూ రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నారా? ఆలోచించుకుని మాట్లాడుకోండి. ఎందుకంటే మీ కూటమి ప్రభుత్వంలో నాయకులు చాలా మంది ఉన్నారు. ఏ నాయకుడు ఎలా మాట్లాడుతున్నారో తెలియదు. ముఖ్యమంత్రి గారే స్వయంగా రాష్ట్రమంతా బస్సులందరికీ ఫ్రీ ఉచితంగా తిరగచ్చు మహిళలు అన్నారు. కానీ మొన్న శాసనసభలో మంత్రి గారేమో మీ జిల్లా వరకు మాత్రమే పరిమితం అన్నారు. మీలో మీకే క్లారిటీ లేదు. ఇప్పుడు ప్రజలకు మీరు ఏం సమాధానం చెప్తారు? ప్రతిపక్షంలో మేముంటూ ప్రజల పక్షాన ఉంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు మాకుంది. దీన్ని ఎవరూ కాదనలేరు.